హాయ్ అండి, అందరికీ శుభోదయం. సముద్రంలో అలలు, సంసారంలో అలకలు సహజం. అలలు ఎంత ఎగిసిపడినా తీరం చేరక తప్పదు. సంసారంలో ఎన్ని అలకలు వచ్చినా సర్దుకుపోక తప్పదు. అలలు తీరం దాటినా అలక శృతి మించిన ప్రమాదమే. ఈరోజు మాది టిఫిన్ చపాతీ పప్పు.
నువ్వంటూ పుట్టినట్టు నా కొరకు.
తను నాకు తినిపిస్తుంటే మా నాన్న తినిపించినట్టుంది. మరి నేను తినిపిస్తుంటే
నాకు మా అమ్మ తినిపించినట్టుంది.
తింటున్నది ఇద్దరమైనా ప్రాణం ఒకటిలాగుండాలి. ఇద్దరు ఒకే మాట మీద ఉండాలి. జీవితంలో బాధ అయినా సుఖమైనా ఏదొచ్చినా ఇద్దరు సమానంగా పంచుకొని సంసారాన్ని ముందుకు సాగిస్తూ ఉండాలి. అదే మరి జీవితం, భార్యాభర్తల బంధం.
వేసేను మూడు ముళ్ళు, ఇక కురిసేను పూల జల్లు.